హాయ్ అండి, అందరికీ నమస్కారం. యూట్యూబ్ వీక్షకులకి నేను వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది కట్ చేశానండి. అంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను కదా, సో డిజైన్ అనేది ఇలా ఇచ్చానండి. ఫ్రంట్ డిజైన్ అనమాట. ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేశాను. బెలూన్ హ్యాండ్స్ అనేది స్టిచ్ చేశానండి. సో ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చిందనమాట. నేను నార్మల్గా అయితే స్మూత్ ఫ్యాబ్రిక్ వేస్తానండి, కానీ ఇది అమ్మ వాళ్ళు మొన్న దీపావళికి పెట్టారనమాట. సో అమ్మ పుట్టింటి వాళ్ళు పెట్టింది కదా, సో వెంటనే స్టిచ్ చేసుకున్నాను. కొంచెం బరగ్గా ఉందండి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్. ఇలాంటివి నేను ఎక్కువ యూజ్ చేయను, బట్ అమ్మ వాళ్ళు పెట్టిన శారీ కాబట్టి వేర్ చేస్ వేర్ చేస్తాను. ఇంకొకటి బ్యా బ్యాక్ సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి బొటిక్ నెక్ అండి. Cut work neck design cut చేశాను అనమాట బోట్ నెక్ది. సో చూడండి, హ్యాండ్స్ ప్రిల్స్ ఇట్లా ఇచ్చాను బెల్ బెలూన్ హ్యాండ్స్కి. ఇది నా బ్లౌజేనండి, నేనే స్టిచ్ చేసుకున్నా. సో బటన్ అనేది పెట్టాను అనమాట దీనికి జాయింట్కి. సిల్వర్ లేస్ అనేది వేసేసా. ఆ శారీ వచ్చేసి సిల్వర్ కలర్ వస్తుంది. సో బార్డర్ వచ్చేసి సిల్వర్ కలర్ వస్తుంది, అందువల్ల సిల్వర్ లేస్ అనేది యూస్ చేశాను అనమాట. బోట్ బోట్ నెక్ పెట్టేటప్పుడు మాత్రం ఎప్పుడైనా సరే కట్ చేసేటప్పుడు కంపల్సరీ ఒకటి మటుకు గుర్తుంచుకోండి. ఈ ఒక్క పాయింట్ గుర్తు పెట్టుకుంటే మీకు బ్లౌజ్ అనేది బాగా కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ బాగా వస్తుందండి. ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే బోట్ నెక్ కుట్టేటప్పుడు మాత్రం షోల్డరు కొలతలు మాత్రమే తీసుకోండి. షోల్డర్ కొలత మాత్రమే తీసుకోండి. షోల్డర్ కొలత అనేది తీసుకోండి. లేకపోతే అది షోల్డర్ కొలత తీసుకుంటేనే బోట్ నెక్ అనేది బాగుంటుందండి. కొంతమంది ఏం చేస్తారంటే నార్మల్గా బ్లౌజు నెక్కి ఒక వన్ ఇంచు, మనం ఇప్పుడు బ్లౌజ్కి ఫైవ్ ఇంచెస్ పెట్టామనుకో సిక్స్ ఇంచెస్ పెడతారు. అట్లా పె అట్లా పెట్టద్దు. అలా పెడితే మటుకు ఈ నెక్ దగ్గర అనేది పట్టేయటం చాలా పట్టేస్తుందండి. నేను ఆల్రెడీ టూ టైమ్స్ బయట ఇచ్చాను అనమాట. ఇద్దరు టైలర్కి ఇస్తే నా బోట్ నెక్ అనేది చెడగొట్టారు, అసలు వేసుకోవడానికి లేదు. ఇక్కడ అనేది బాగా పెట్టేస్తుంది అనమాట. ఈ షోల్డర్ దగ్గర అనేది ఈ ఇట్లా దగ్గరకు వచ్చేస్తుంది. ఇది అనేది క్లాత్ ఇలా పైకి వస్తుంది అనమాట. సో మీరు మటుకు ఆ మిస్టేక్ చేయకండి. ఒకవేళ బోట్ నెక్ కట్ చేయాలనే ఉద్దేశం ఉంటే కనుక కంపల్సరీ మీరు షోల్డర్ షోల్డర్ లెంత్ అనేది ఈ లెంత్ అనేది పెంచుకోండి. ఈ లెంత్ అనేది పెంచుకోండి. ఈ లెంత్ ఎంత ఉందో చూసుకొని అప్పుడు కట్ చేసుకోండి. అంతేగాని నార్మల్ బ్లౌజ్కి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసేసి అలా మటుకు అస్సలు కట్ చేయకండి. జాకెట్ అనేది పాడైపోద్ది, వేసుకునే వాళ్ళకి కూడా చిరాగ్గా ఉంటుంది. సో ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.